శ్రీ శ్రీ సాయిబాబా సత్సంగ మందిరం భూమి పూజ మరియు శంకుస్థాపన కార్యక్రమం.
మాతరం హ్రీం వాసే మే కులే స్వాహ. ఆర్ద్రాం పుష్కరణీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో స్వాహ. ఆర్ద్రాం వికరణీం ఇష్టం సువర్ణాం హేమమాలినీం సూర్యమా స్వాహ. తాం మావాహ జాతవేదో లక్ష్మీం వరవామి యస్యాం హిరణ్యం ప్రభూతంగావదాస్యోశ్వానందేయం.
ఈరోజు శాయంపేట గ్రామంలోని పాత పోలీస్ స్టేషన్ దగ్గర గత మేము సంవత్సరం క్రితం 540 గజాల జాగా తీసుకోవడం జరిగింది. అదే కాకుండా దాని పక్క పొంటి ఉన్నటువంటి ఇంకో 300 నుంచి 400 గజాల చిల్లర ఆ జాగా తీసుకొని ఒక సాయిబాబా మందిరాన్ని నిర్మించాలనే సంకల్పంతో మా మిత్రులందరూ కలిసి, శాయంపేట ఊరు ప్రజలు, మేము కమిటీ అందరం కలిసి దీని ఒక కార్యరూపాన్ని దాల్చి పని ముందుకు నడవాలనే ఉద్దేశం మీద ఇవాళ భూమి పూజ కార్యక్రమాన్ని శంకుస్థాపన కార్యక్రమం, భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినాం. ఈ రోజు నుంచి ఆ పని కార్యక్రమాన్ని జరగడానికి కోసం మేము ముఖ్య అతిథిగా మన గౌరవ మంత్రివర్యులు కొండా సురేఖ గారిని మేము ఇన్వైట్ చేయడం జరిగింది. మా గౌరవ ఎమ్మెల్యే గారు గండ్ర సత్యనారాయణరావు గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. పార్టీలకు అతీతంగా మా సుందరచారి గారు ఎమ్మెల్సీ గారిని పిలవడం జరిగింది. అలాగే మా సారన్నను కూడా, ఎమ్మెల్సీ సారయ్యను కూడా పిలవడం జరిగింది. అందరూ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు, దీనికి పార్టీలు గీటీలు అని ఏం లేకుండా టెంపుల్ నిర్మాణం కోసం అందరూ దాతలు అందరూ సహకరించి గుడి నిర్మాణంలో అందరూ భాగస్వాములు కావాలని శాయంపేట ప్రజలు, మండల ప్రజలు, జిల్లా ప్రజలు, దేశంలో ఎక్కడున్న సాయి భక్తులు అందరూ కలిసి సాయిబాబా గుడిని నిర్మించడానికి ప్రతి ఒక్కరూ మీ వంతు సహాయ సహకారాలతో ఆ బాబా గుడిని నిర్మించాలనే కోరికతోని మేము ఇవాళ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు సహకరించాలని మనస్ఫూర్తిగా సాయిబాబా ఆశీర్వాదంతో మాకు ఈ కార్యక్రమాన్ని ముందు నడపాలని కోరుకుంటున్నాం.
జై బోలో సాయినాథ్ మహారాజ్ కి. ఈరోజు శ్రీ శ్రీ షిర్డీ సాయిబాబా సత్సంగ మందిర్ శాయంపేట Lotustemple మోడల్ నిర్మించడం గాను బాబాగారి ఆజ్ఞతో మేము ఇక్కడ ఈ భూమి పూజ మరియు శంకుస్థాపన కార్యక్రమాన్ని చేపట్టినాము. ఈరోజు దిగ్విజయంగా ప్రముఖులు, పుర ప్రముఖులు, ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు అందరు కూడా విచ్చేసి ఈ కార్యక్రమానికి విచ్చేసి దిగ్విజయపరిచినారు, మా ఆతిథ్యం స్వీకరించినారు. బాబా కృపతో ఈ ఆలయాన్ని అతి త్వరగా నిర్మించడం గాను మేము భక్తుల సహాయ సహకారాలను కూడా కోరుచున్నాము. ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసినాము. ట్రస్ట్ ప్రెసిడెంట్ శ్రీ కందగట్ల రవి గారు, వైస్ ప్రెసిడెంట్ నేను మామిడి రమేష్, ఉపాధ్యాయ గన్ను వేణు గారు కార్యదర్శి, ప్రకాష్ గారు కోశాధికారి, మిగతా ట్రస్ట్ మెంబర్స్ రాజు, ఇంకా రవీందర్, సామల్ రవీందర్ అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. బాబా దయతో అతి త్వరగా అందరి కాంట్రిబ్యూషన్తో ఈ కార్యక్రమాన్ని మందిర నిర్మాణం Lotustemple మోడల్ అతి త్వరగా నిర్మించుటకు మేము పూనుకున్నాము. జై బోలో సాయినాథ్ మహారాజ్ కి.
నా పేరు సురేష్, నేను ఉండే వరంగల్. ఇక్కడ సాయిబాబా టెంపుల్ కట్టడానికి కోసం నన్ను పిలిస్తే నేను కట్టడానికి వచ్చిన. ఈ లోటస్ మోడల్ కట్టడానికి నా ముందుకొచ్చి చేయడానికి వచ్చిన.
అంటే ఈ వరకు ఏదైనా టెంపుల్ కట్టారా?
కట్టిన ఇదివరకు కట్టిన అనుభవం నాకు ఉన్నది.
అంటే ఎక్కడ?
వరంగల్లో మార్కండ టెంపుల్, శివాలయం టెంపుల్, కాళేశ్వరంలో శివాలయం, ఆజంనగర్లో శివకేశవ సరస్వతి టెంపుల్, ఇలా చాలా దిక్కులు.
ఇప్పుడు ఈ టెంపుల్, ఒక్క నిమిషం. ఇప్పుడు ఈ టెంపుల్ అంటే ఏ విధంగా కట్టబోతున్నారు? అంటే ఎట్లా Lotus model.
ఇప్పుడు ఈ టెంపుల్ లోటస్ మోడల్గా కట్టబోతున్నాను.
Okay.
అది జార్ఖండ్లో దాని ప్లాన్ తీసుకొచ్చి
లోటస్ అంటే కమలం మోడల్ ఉంది కదా, దాని మోడల్లో
అవునా.
ఆ మోడల్ వస్తుంది.
జార్ఖండ్ జంక్షన్ బోర్డు దగ్గర అక్కడ పోయి చూసి చెక్ చేసుకొని వచ్చి సేమ్ అదే విధంగా ఇక్కడ నిర్మించడానికి మేము చేస్తున్నాం.
అక్కడ దాకా పోయి దాన్ని మొత్తం చెక్ చేసి ఎన్నుకుంటూ పోయి.
ఓకే.
నమస్కారం అండి. నా పేరు శ్రీ భగవాన్ బాలాజీ వాస్తు జ్యోతిష్యాలయం. నా పేరు బాలాజీ, మాది ఇక్కడే శాయంపేట. గతంలో ఒక 3 సంవత్సరాల క్రితం మన ఈ కమిటీ సభ్యులను ఈ గ్రామ సర్పంచ్, శాయంపేట గ్రామ సర్పంచ్ రవి గారు నా దగ్గరికి రావడం జరిగింది. ఇట్లా ఒకటి అద్భుతమైన సాయి మందిరం నిర్మాణం చేయాలని సంకల్పించాను. దానికి ఏ విధంగా ఉంటుంది వాస్తు విషయాలంటే నేను దాని గురించి ఆలోచించి ఈ ల్యాండ్ తీసుకుంటే బాగుంటుంది అనే విషయాన్ని ఆ గురువారం రోజు, మధ్యాహ్నం 1:30కు ముహూర్తం ఇచ్చినాం. ఆ ముహూర్తం ప్రకారం ఈ ల్యాండ్ 450 గజాల ల్యాండ్ కొనడం జరిగింది. అప్పటి నుంచి ఆ 3 సంవత్సరాల కాలం నుంచి ఈ టెంపుల్ నిర్మాణానికి కావాల్సిన ప్రణాళికలు కానీ, ప్లస్ దీనికి సంబంధించిన ఏది విధి విధానాలు, రూపకల్పన అనేది ప్రతి విషయం కూడా మన వాస్తు విషయాలను నాతో అడగడం జరుగుతుంది, సంప్రదించడం జరుగుతుంది. దానిలో భాగంగా నేను కూడా ఈ గుడి నిర్మాణం కోసం నా వంతు శాయశక్తులు కూడా ప్రయత్నంగా చేస్తున్నాను. ఈ నిర్మాణం అనేది మన భారతదేశంలోనే ఈ అత్యంత సుందరంగా, అంటే Lotustemple కమలపు మాదిరిగా ఉండాలన్న సంకల్పంతో ఈ వరంగల్ జిల్లాలో ఎక్కడ ఉన్నది సాయిబాబా మందిరం అంటే శాయంపేట గ్రామంలో అద్భుతంగా ఉన్నది, దాన్ని ఒకసారి చూడాలి అనే సంకల్పంతో ఇక్కడికి వచ్చి దర్శించుకుని పోయే విధంగా దీన్ని రూపకల్పన చేయాలని మేము సంకల్పించాను.
శాయంపేటను ఒక టూరిస్ట్ ప్లేస్ చేద్దామనే ఉద్దేశంతో.
దీనిలో భాగంగా వరంగల్ జిల్లా అన్ని రకాల టూరిస్ట్ ప్లేసులు ఉన్నాయి. రామప్ప మందిరం అవుతుంది, లక్నవరం చెరువు అవుతుంది, మేడారం జాతర అవుతుంది, దానిలో భాగంగా కాళేశ్వరం టెంపుల్, శ్రీకాళేశ్వరం టెంపుల్ అవుతుంది. దానిలో భాగంగా ఈ Lotustemple సాయిబాబా మందిరం కూడా అద్భుతంగా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ కమిటీ మెంబర్లు, దానిలో భాగంగా నేను, మా మేస్త్రి గారు, ప్లస్ గ్రామస్తులు కూడా అందరి సహాయ సహకారాలతో ఈ నిర్మాణం దిగ్విజయంగా పూర్తి కావాలని కోరుకుంటాను.
శ్రీకృష్ణ గాంధీ సాయిబాబా భజన మండలి వారు ఈ శ్రీ శాయంపేట బాబా గుడి నిర్మాణ చేయడానికి మా కృష్ణ కాలనీ సాయిబాబాను ఆహ్వానించినందుకు మేము సాయిబాబా భక్తి మండలి తరపున, కృష్ణ కాలనీ సాయిబాబా భజన తరపున ఈ సాయి శాయంపేట బాబా గారి గుడి ప్రారంభోత్సవానికి భూమి శంకుస్థాపన చేయడానికి, భూమి పూజ చేయడానికి మేము సాయి భక్త మండలి మా గురుగారైన వెంకటరమణ గారి ఆధ్వర్యంలో నిర్మించిన దేశాయిపేటలో శ్రీ శ్రీ సాయిబాబా దేవస్థానము మరియు ఈ పోచమయంలో సాయిబాబా టెంపుల్, ఈ సాయి వరంగల్ సాయిబాబా భజన మండలి అంటే కృష్ణా కాలనీ అంటే అందరికీ అందులో నుంచే ఈ సాయిబాబా మండలి అందరూ నిర్మించడానికి భక్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా నిర్మించడం జరుగుతుంది. అది ఈ శాంపేటలో రవి గారి ఆధ్వర్యంలో, రమేష్ గారి ఆధ్వర్యంలో ఈ నిర్మించడానికి వీళ్ళు పూనుకుంటాం. మేము మమ్మల్ని ఆహ్వానిస్తే మేము వరంగల్ తరపున సాయిబాబా భజన మండలి తరపున శ్రీ వెంకటరమణ ఉమా వారి తరపున మేము రావడం జరిగింది.